రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు పెద్దలు శ్రీ కాసాని జ్ఞానేశ్వరి నాయకత్వంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ కులాలు యాభై ఆరు శాతం అయితే పద్నాలుగు శాతం మేము ముదిరాజులమే ఉన్నాం. ప్రస్తుతం బీసీడీలో ఉన్నటువంటి ముదిరాజు కులస్తులు అందరం కూడా చాలా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఏ పరంగా చూసుకున్నా చాలా నష్టాల్లో ఉన్నాం. మేము బీసీడీ గ్రూప్ నుంచి బీసీఏలకు మార్చాలని చెప్పేసి మా డిమాండ్ ఏదైతే ఉన్నదో గత ఇరవై సంవత్సరాలుగా మా డిమాండ్ ఉన్నది. ఇది గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీడీ నుంచి బీసీఏలకు మార్చడం జరిగింది. మరి వేరే కులాలు ముదిరాజులను బీసీడీ నుంచి ఏలకు ఎట్లా మార్చారని వాళ్ళు కోర్టుకు వెళ్ళడం ఇప్పుడు సుప్రీంకోర్టులో పెండింగ్ ఉండడం జరిగింది. మరి పెద్దలు కాసాని జ్ఞానేశ్వర్ నాయకత్వంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ఒక్క జిల్లా వ్యాప్తంగా జిల్లాల వ్యాప్తంగా ప్రతి మండలంలో కానీ హెడ్ క్వార్టర్లో కానీ ఈరోజు బీసీడీ నుంచి బీసీఏకు ముదిరాజు కులస్తులందరినీ చేర్చాలని, వారి డిమాండ్లు ఏవైతున్నాయో న్యాయపరంగా పరిశీలించాలని మేము రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టర్ గారికి డిమాండ్ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనిపై వారు స్పందించి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పాలన ఉన్నది, మరి మంత్రి గారు కూడా మా కులస్తుడే ఈటల రాజేందర్ గారు, వారు ఈ విషయమై ముదిరాజు కులస్తులందరినీ కూడా పడుతున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మంత్రి గారు కూడా ముందుండి బీసీడీ నుంచి బీసీఏకు మార్చేటానికి వారు వంతు కృషి చేసి ముదిరాజు కులస్తులందరినీ కూడా వారు ఆదుకో ఆదుకుంటే వాళ్ళని జీవితాంతం వారిని కూడా మర్చిపోవడం, ముదిరాజు కులస్తులు మర్చిపోవడం జరగదని చెప్పేసి తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాను.